వంశధార రైట్ కెనాల్ ఏదైతే సభ్యులు అడిగారో దీనికి సంబంధించినటువంటి లాస్ట్ మైల్ మరి గ్రామాలకి సాగునీరు అందట్లేదని ఏదైతే చెప్తూ ఉన్నారో ఈ వంశధార రైట్ కెనాల్కు సంబంధించి యాభై మూడో కిలోమీటరు లాస్ట్ మైల్ అంటే థర్టీ సెవెన్ థైలాండ్ సంబంధించి నాలుగు వేల ఆరు వందల ఎకరాలు ఇక్కడ ఉంది అధ్యక్ష. ఈ నాలుగు వేల ఆరు వందల ఎకరాలకు సంబంధించి ఇక్కడిక్కడ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ డెవలప్ కాకపోవడం వల్ల మరి ప్రజెంట్ రెండు వేల ఐదు వందల ముప్పై ఏడు ఎకరాలకు మాత్రమే నీరు అందుతున్నటువంటి పరిస్థితి. ఇంకా రెండు వేల నూట నాలుగు ఎకరాలకు నీరు మరి అందనటువంటి మాట వాస్తవమే అధ్యక్ష. దీనిపైన గతంలో మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న ఏప్రిల్ నెల ఇరవై రెండవ తారీఖున శ్రీకాకుళం కలెక్టరేట్లో జరిగినటువంటి రివ్యూ సమావేశంలో గౌరవ శాసనసభ్యులు కూడా ఆ రివ్యూ మీటింగ్లో ఆ యొక్క సమస్యను కూడా మా దృష్టికి తీసుకొచ్చినటువంటి స్థితిలో మా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మీద కూడా దీని మీద ఒక రివ్యూ చేయడం జరిగింది. ఈ యొక్క పనులు రెండు వేల పదకొండులో అప్పుడు చేసేటువంటి శ్రీనివాస కన్స్ట్రక్షన్స్ ఏదైతే ఏజెన్సీ ఉన్నాయో అప్పటి నుంచి కూడా ఈ పనులు నిలిపివేయడం వల్ల ఆ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ లేక మరి వాళ్ళకి నీరు అందనటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని గమనించి ఆ రోజు ఏదైతే ఇరిగేషన్ అధికారులకు కూడా ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క tail end thirty seven T E tail end ప్రాంతం ఏదైతే ఉందో గౌరవ శాసనసభ్యులు అడిగినట్లుగా మొదటి మూడు కిలోమీటర్లు ఏదైతే lining zero to three kilometres, అదేవిధంగా ఓటీలు ఒక ఎనిమిది, స్ట్రక్చర్స్ ఒక రెండు, ఇవన్నీ కూడా నిర్మాణం చేయడానికి ఒక మరి పది కోట్ల రూపాయల వరకు కూడా ఎస్టిమేట్ కూడా తయారు చేయడం అధ్యక్షంగా. అయితే ఏదైతే ఈ యొక్క పాత ఏజెన్సీ ఎవరైతే ఉన్నారో దీన్ని ప్రీ క్లోజ్ చేసిన తర్వాత మరి ఈ యొక్క ఎస్టిమేషన్లు మళ్ళీ శాంక్షన్ చేసి ఇవ్వాలి కాబట్టి అధికారులకు కూడా ఏదైతే ఆ ఏజెన్సీని ప్రీ క్లోజ్ చేసి తొందరలోనే ఈ ఎస్టిమేషన్ శాంక్షన్ చేసి ఏదైతే థాయిలాండ్ ప్రాంతానికి ఏదైతే మరి పూర్తిగా పదకొండు గ్రామాలకు కూడా ఆ సాగునీరు అందించేటువంటి బాధ్యత కూడా మరి తీసుకుంటామని చెప్పి కూడా మీ ద్వారా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఉత్తరాంధ్రకి ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం ప్రయారిటీ. మొన్ననే వారం రోజుల క్రితం ముఖ్యమంత్రి గారు కూడా ఒక రివ్యూ మీటింగ్ పెట్టి అందులో చాలా క్లియర్గా ఉత్తరాంధ్ర అంటే ఆ ప్రజల యొక్క రుణం తీర్చుకునేటువంటి విధంగా మనం పనిచేయాలని చెప్పి ఆ ఉత్తరాంధ్రకు సంబంధించి మొన్ననే ఏదైతే ఈ యొక్క రమణమూర్తి గారు చెప్పినట్లుగా వంశధార కానీ తోటపల్లి కానీ ఇట్లా ఏవైతే గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి నిలిచిపోయినటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రయారిటీలో పెట్టుకుని నాకు రెండు సంవత్సరాల్లో ఈ ప్రయారిటీలో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేయాలి అనేటువంటి విధంగా, అంటే ఏదైతే Vamsadhara phase two and stage two కానీ తోటపల్లి ప్రాజెక్టు కానీ, తారకరామ తీర్థ సాగర్ కానీ, ఆఫ్షోర్ రిజర్వాయర్ కానీ, అదేవిధంగా ఇంటర్లింకింగ్ వంశధార నాగావళి కానీ, జంజావతి కానీ, ఇంటర్లింకింగ్ ఆఫ్ ఏదైతే నాగావళి చంపావతి కానీ, మరి అదేవిధంగా మడ్డు వలస కానీ, ఇట్లా ఇవన్నీ కూడా ఆయన ప్రయారిటీ ఇచ్చారు అధ్యక్ష. ప్రయారిటీ అవ్వడమే కాదు, టూ ఇయర్స్ మాకు టైం ఇచ్చి ఈ రెండు వేల కోట్ల రూపాయలు అంటే దగ్గర దగ్గర ఇవి పూర్తి చేయాలంటే ఇరవై నాలుగు వందల కోట్ల రూపాయల వరకు అవుతుంది. ఇది మొదటి సంవత్సరం ఒక వెయ్యి పన్నెండు వందల కోట్లు, నెక్స్ట్ ఇయర్ ఒక వెయ్యి కోట్లు పెట్టి ఈ రెండు వేల కోట్ల రూపాయలు ఉత్తరాంధ్రకు పెట్టి ఒక టూ ఇయర్స్ లోపల ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి నిలిచిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేయాలని ముఖ్యమంత్రి గారు కూడా మరి ఆదేశించడం జరిగిందని చెప్పేసి కూడా మరి తెలియజేసుకున్నాం. అదేవిధంగా ఎర్రమండలం లిఫ్ట్ స్కీమ్ కూడా ఉంది అధ్యక్ష. ఇందులో ఖచ్చితంగా ఆ ప్రయారిటీ ప్రకారం టూ ఇయర్స్ మేము టైం బాండ్ పెట్టుకున్నాం. మొన్ననే మీరు చూసారు, ఏదైతే హంద్రీనీవా ఎప్పుడో ముప్పై నలభై సంవత్సరాలు నుండి ఉండిపోయినటువంటి హంద్రీనీవాని మన చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా మొదటి సంవత్సరం ఎట్లా పూర్తి చేస్తామో అదేవిధంగా ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ప్రాజెక్టులన్నీ కూడా క్లియర్ చేస్తాం. అదేవిధంగా ఉత్తరాంధ్రకి ఏదైతే పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ కూడా, ఎందుకంటే మీకు తెలుసు అది కూడా గత ఐదు సంవత్సరాల పాలనలో ఒక్క రూపాయి పని కూడా చేయలే, ఒక్క అరబస్తా సిమెంట్ చేయలే. కానీ ఈ సంవత్సరం పన్నెండు వందల కోట్ల రూపాయలు పెట్టి అనకాపల్లి వరకు కూడా నీరు తీసుకెళ్లేటువంటి విధంగా ఉత్తరాంధ్రకు కూడా ప్రయోజనాలు చేకూర్చే విధంగా పనిచేస్తున్నాం అధ్యక్ష. Thank you అధ్యక్ష.
ఓకే అండి. Question number nine seven five, సభ్యులు గైర్హాజరండి.